సోగ్గాడు యాభై ఏళ్లకు ఇక ఎనిమిది రోజులే. సోగ్గాడు నలభై రెండవ భాగం. పూర్వపు సో సోవియట్ యూనియన్లోని అంతర్భాగమైన ఉజ్బెకిస్తాన్ దేశపు రాజధాని తాష్కెంట్లో డెబ్బై ఆరు సంవత్సరం మే నెలాఖరున జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో సోగ్గాడు చిత్రం పాల్గొన్నది. డెబ్బై ఆరులో జరిగిన తాష్కెంట్ చలనచిత్రోత్సవానికి సుమారు ఇరవై మందితో కూడిన ప్రతినిధి వర్గం అప్పటి కేంద్ర ప్రభుత్వ సమాచార శాఖ మంత్రి విసి శుక్లా గారి ఆధ్వర్యంలో పాల్గొన్నది. మద్రాసు నుండి సోగ్గాడు చిత్ర నిర్మాత డి రామానాయుడు, దర్శకులు తాతినేని ప్రకాశ్రావు, జయచిత్ర, మంజుల, మంజుభార్గవి ప్రభృతులు వెళ్లారు. దక్షిణాది నుండి తాష్కెంట్ చలనచిత్రోత్సవానికి ఎన్నికైన మూడు చిత్రాలలో రెండు తెలుగు భాషా చిత్రాలు కాలం మారింది మరియు సోగ్గాడు కావటం ఒక రకంగా తెలుగు పరిశ్రమకే గర్వకారణం. ఈ రెండు చిత్రాలలోనూ కథానాయకుడు హీమ్యాన్ శోభన్ బాబు కావటం విశేషం. ఒక అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శింపబడిన మొట్టమొదటి సాంఘిక టైటిల్ రోల్ చిత్రం సోగ్గాడు. అలాగే ఒక తెలుగు మాస్ చిత్రం ఒక అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో పాల్గొనడం కూడా సోగ్గాడుకే సాధ్యపడినది.